నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు ఉపనిషత్తుల ద్వారా ఎన్నో ఎపిసోడ్స్ చేశాం. అసలు ఎవరూ చెయ్యని ఒక దాన్ని ఏమంటారు, ఒక బృహత్తరమైన కార్య కార్యక్రమం మనం చేసామని చెప్పొచ్చు మన ఛానల్ ద్వారా. ఎందుకంటే ఉపనిషత్తులను టచ్ చేయటం చాలా కష్టంతో కూడుకున్న పని. అలాంటిది ఉపనిషత్తులకు సంబంధించి పూర్తి విషయాలు, ఎన్ని upanishattulu ఉన్నాయో అన్ని ఉపనిషత్తులకు సంబంధించిన ప్రశ్నలు, దానికి సమాధానాలు మన ఛానల్లో దొరకడం, మనకి అలాంటి వ్యక్తి మనకి పరిచయం కావటం, కార్యక్రమానికి ఒప్పుకోవడం, నిరంతరంగా ప్రసారం కావడం ఒక నిజంగా ఒక దీక్షలా కొనసాగిందని చెప్పొచ్చు. దాంట్లో మనం సక్సెస్ అయ్యామని చెప్పొచ్చు. దానికి ఆ Masana Chennappa గారికి ఎప్పుడు సదా కృతజ్ఞురాలిని నేను. ఈ కార్యక్రమాన్ని వేరే ఎక్కడ బ్రేక్ చేయకుండా కంటిన్యూగా చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఒక రకంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఇందులో ఈరోజు చేసే ఈ కార్యక్రమంలో బృహద్గీత గురించి మాట్లాడబోతున్నా. అసలు ఏమిటి ఈ బృహద్గీత, ఎందుకు రచింపబడింది, కారణాలు, దారితీసిన కారణాలు ఏమిటి? మామూలుగా మనం భగవద్గీత వింటూ ఉంటాం. భగవద్గీత గురించి అందరికీ తెలుసు, ఏ సందర్భంలో భగవద్గీత రావడం జరిగింది ఇదంతా కూడా మనందరికీ తెలుసు. ఒక హిందువుగా ఒక ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి భగవద్గీతకి సంబంధించిన మాటలు, భగవద్గీతలో ఈ మాట చెప్పబడింది అని ఎక్కడో చోట వింటూ ఉంటాం. మరి ఏంటి ఈ బృహద్గీత అంటే ఏమిటి, దీనికి సంబంధించిన ప్రశ్నలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈరోజు కార్యక్రమం ద్వారా చెప్పబోతున్నాం, మాట్లాడబోతున్నాను నేను. ఎక్కడా కూడా ఏ వీడియోను కూడా స్కిప్ చేయకండి, అన్ని వీడియోస్ని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఎలా అనిపించింది ఏమిటి అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Masana Chennappa గారిని కలవాలి, మీరు ఇంకేదన్నా పుస్తకాలు రాయాలి అనుకున్నా, ఉపనిషత్తులకు సంబంధించి ఇంకెలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం సార్.
నమస్తే.
చాలా చాలా సంతోషంగా ఉంది నిరంతరంగా ఇలాంటి కార్యక్రమాన్ని ప్రసారం చేయడం, ఇలాంటి కార్యక్రమాన్ని చేసే అదృష్టం నాకు దక్కడం నిజంగా సదా కృతజ్ఞురాలని చెప్పొచ్చు. బృహద్గీత అన్నారు, మీరు రచించారు. నేను ఇంట్రోలో చెప్పకపోయినా బృహద్గీత అనే ఈ పుస్తకాన్ని రచించింది మీరు కాబట్టి, రచించడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి, ఏమిటి అసలు ఈ బృహద్గీతలో ఏం చెప్పబడింది, దేనికి సంబంధించి బృహద్గీత చెప్పండి.
హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారం. నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలను ప్రసారం చేస్తున్నటువంటి ఈ ఛానల్ మొత్తం తెలుగువారికి అందరికీ కూడా ప్రీతిపాత్రమైందనే నేను భావిస్తూ ఉన్నాను. నేను ముఖ్యంగా మీరు ప్రయోక్తగా జ్యోతి గారు, మీరు ఒక వంద ఎపిసోడ్లు పది ఉపనిషత్తులను ఆధారంగా చేసుకొని అడగడం, నేను సమాధానాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి బృహద్గీత గురించి మీరు అడుగుతూ ఉన్నారు. ఈ బృహద్గీత, ఇది బృహత్ అంటే గొప్పది అని అర్థం. ఇది సాధారణంగా మనం భగవద్గీతనే ఎక్కువగా గీత అనే శబ్దంతో వ్యవహరిస్తూ ఉంటాం.
అవును.
అయితే శివగీత అని, విష్ణు గీత అని, తర్వాత అష్టావక్ర గీత అని, ఇట్లా మనకు వశిష్ఠ గీత అని చాలా గీతలు ఉన్నాయి మనకు. బహుశా ఇవన్నీ మన గీతలు మన గీతను మార్చడానికి, గీతల్ని మార్చడానికే ఉన్నాయేమో తెలియదు మనకు కదా. అంటే భగవంతుడు మన నుదుట రాసినటువంటి గీతల్ని మార్చడానికే ఉన్నాయా అనిపిస్తుంది నాకు ఒకసారి అది. అయితే ఇక్కడ ఈ నేను ఈ బృహద్గీతను బృహదారణ్యకోపనిషత్తును దృష్టిలో పెట్టుకొని రచించినటువంటిది ఇది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను దీన్ని పన్నెండు వందల ముత్యాల సరాల్లో దీన్ని రచించాను నేను.
తొంభై ఆరులోనే రచించారు.
తొంభై ఆరులో. అప్పటి నుంచి కూడా ఈ బృహద్గీతను నేను వినిపించడం, గానం చేయడం, ఇందులో ఉన్నటువంటి విషయాల్ని లోకంలోకి అందించడం జరుగుతూ ఉంది. Brihadaranyaka Upanishad నాలుగు అధ్యాయాల్లో ఉంది. నాలుగు వందల పదహారు గద్యాలు ఉంటాయి అందులో. మొత్తం గద్యమే, గద్యమయమే. Brihadaranyaka Upanishad శుక్ల యజుర్వేదానికి సంబంధించినటువంటిది. అంటే పరమాత్మకు ఆకారం లేదు. పరమాత్మ సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు. అటువంటి పరమాత్మ యొక్క గొప్పతనాన్ని తెలియజేసే గీత గనుక దీనికి బృహద్గీత అని నేను దీనికి నామకరణం చేశాను నేను కొత్తగా. ముఖ్యంగా బృహద్గీతలో అన్ని ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి విషయాలు ఇందులో స్పృశింపబడ్డాయి. నిజంగా ఇది భగవత్తత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చర్చా వేదిక అని చెప్పుకోవచ్చు మనం. ఈ బృహద్గీతలో మనకు నాయకుడు యాజ్ఞవల్క్యుడు అనే హీరో అంటాం మనం ఒక విధంగా చెప్పాలి అంటే. ఆధ్యాత్మికవేత్తల్ని, బ్రహ్మవేత్తల్ని హీరో అనాలనో అనకూడదు, కానీ లోకంలో లోకంలో ఏదో సినిమాలో నటించిన అతన్ని కూడా, నాయకుడిని కూడా మనం హీరో అంటున్నాం మనం.
<laughs> నాయకుడు
రాజకీయాల్లో ఉన్నవాడిని కూడా హీరో అంటున్నాం. కానీ నేను బృహదారణ్యకోపనిషత్తులో ఒక ఆధ్యాత్మికవేత్త, బ్రహ్మవేత్తగా విరాజిల్లే యాజ్ఞవల్క్యుని నేను హీరో అంటాను నేను. కాబట్టి ఆ హీరో చుట్టూ తిరుగుతున్నది ఈ upanishattu. కాబట్టి దీన్ని తెలుగువారికి బాగా అందించాలి అన్నమాట. గానంలో ఎట్లా అంటే భగవద్గీత శ్లోక రూపంలో ఉంది, మంచిగా దాన్ని గానం చేయొచ్చు. ఘంటసాల గారు దాన్ని గానం చేయడం మీకు తెలుసు. అయితే నాకు కూడా ఎందుకు అనిపించిందంటే ఉపనిషత్తుల్ని గానం చేస్తే ఎంత బాగుంటుంది, అది అందులో ఉన్నది జ్ఞానమే కదా, కాబట్టి అందులో ఉన్నది జ్ఞానమే కాబట్టి దాన్ని గానం చేస్తే బాగుంటుంది అని నేను మొత్తం ఉపనిషత్తుల్ని నాలుగు వేల ముత్యాల సరాల్లో నేను చేశాను. తెలుగులో తెలుగు సాహిత్యంలో ఎవరు కూడా ఇంత పని చేయలేదు, ఈ సాహసానికి పూనుకోలేదు. నేను అప్పుడప్పుడు అంటుంటాను, యుద్ధం చేయాలి అంటే శౌర్యం కావాలి, ఉపనిషత్తులను చెప్పాలి అంటే ధైర్యం కావాలి అని. ఎందుకంటే వేదాల తర్వాత ఉపనిషత్తులనే ఎక్కువగా ప్రమాణంగా తీసుకుంటారు విద్వన్మణులు, విద్వాంసులు. తర్వాత దర్శనాలను తీసుకుంటారు. ఈ upanishattulu అనేవి లేకపోతే అసలు భగవద్గీతనే లేదు. అది కాబట్టి భగవద్గీతకు ఆధారమైనటువంటి upanishattulu మనకు లభ్యమవుతున్నాయి చాలా చక్కని వ్యాఖ్యానాలతో. కాబట్టి ఈ గద్య రూపంలో ఉన్నటువంటి బృహదారణ్యక ఉపనిషత్తును నేను చాలా చక్కగా ముత్యాల సరాల్లో రచించి గానం చేసి తెలుగువారిని ఆనందపరచాలి, వీళ్లకు ఒక విధంగా జ్ఞానాన్ని అందించాలి అని నేను నిశ్చయించుకున్నాను నేను. అందుకే ఒక అధ్యాపకునిగా భారత భాగవత రామాయణాలను ప్రబోధించే నేను ఉపనిషత్తుల వైపు మళ్ళడానికి కారణం నా గురువుగారు పండిత గోపదేవ శాస్త్రి. వారి వారు నూరేళ్లు జీవించి నూట ఒక సంవత్సరంలో నాకు వారు గురువయ్యారు. కాబట్టి అటువంటి గురువు యొక్క శిక్షణలో ఈ upanishattulu దర్శనాలు చదివిన వాడిని గనుక నేను వారి స్మృతికి నేను ఈ బృహదారణ్యకోపనిషత్తుని బృహద్గీతగా ఆయా ముత్యాల సరాల్లో తెనిగించి వారికి అంకితం చేయడం జరిగింది.
చాలా చాలా సంతోషం. అలాంటి ఉపనిషత్తుని ఈరోజు మనం తన గానం ద్వారా, మాటల ద్వారా దానిలో ఉన్న అర్థాలని, పరమార్థాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చక్కటి అవకాశం అందరికీ కూడా. ప్రతి ఒక్కళ్ళు వినండి, ఆచరించే ప్రయత్నం చేయండి, అందులోని అర్థాన్ని ఆచరించే ప్రయత్నం చేయండి. నిజంగా ఇలాంటి వ్యక్తులు మనకి లభించడమే ఒక అదృష్టంగా భావిస్తూ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.